Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఈరోజు కువైట్లో బంగ్ దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి రెండు వందల ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి రెండు వందల అరవై ఎనిమిది రెండు వందల ఎనభై ఆరు రూపాయల యాభై ఆరు పీల్స్ అయితే ఉంది. వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల నాలుగు వందల ఎనభై తొమ్మిది పీల్స్ అయితే ఉంది. పది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినార్ల ఎనిమిది వందల తొంభై పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది దినార్ల ఏడు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట నాలుగు దినార్ల ఆరు వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట ముప్పై తొమ్మిది దినార్ల ఐదు వందల అరవై పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట ముప్పై తొమ్మిది దినార్ల ఐదు వందల అరవై పీల్స్ అయితే ఉంది. యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై నాలుగు దినార్ల నాలుగు వందల యాభై పీల్స్ అయితే ఉంది. అలాగే లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల నలభై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల ఫీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.